ఉత్తర తెలంగాణలోని రహదారుల్లో అది అత్యంత ప్రధానమైనది. ర్యాలీని తలపించేలా నిత్యం వేలాది వాహనాలు ప్రయాణిస్తుంటాయి. అయితే రహదారి అంతా పాములా మెలితిరిగి ఉండటం, పైగా ఇరుకు కావడంతో దీనిపై రోజుకు ఒక ప్రమాదం సహజం. దాని పేరే జగిత్యాల కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారి. కొండగట్టు, ధర్మపురి పుణ్యక్షేత్రాలు, నిజామాబాద్ జిల్లా పొలాస, కోరుట్ల, మెట్పల్లితో పాటు హైదరాబాద్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్కు ఇదే మార్గం. ఇందులో కరీంనగర్ వరంగల్ రహదారి నాలుగు లేన్ల విస్తరణ పనులు పూర్తయినా జగిత్యాల కరీంనగర్ మార్గంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడడం లేదు. పనులకు అదిగో ఇదిగో టెండర్లు అంటూ కాలయాపన చేస్తున్నారు. భూసేకరణలో తీవ్ర జాప్యం, టెండర్లు ఖరారు కాకపోవడంతో వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు.
నరకమంటే ప్రత్యక్షంగా ఎలా ఉంటుందో జగిత్యాల కరీంనగర్ మార్గంలో ప్రయాణించే వాహనదారులు చెబుతారు. అంత దారుణంగా ఉంటుంది ఈ మార్గం. ఎక్కడ చూసినా వంపులు తిరిగి ఉండడం, ఇరుకుదారి కావడంతో వాహనదారులకు పట్టపగలే చుక్కలు కనిపిస్తాయి. జగిత్యాల నుంచి కరీంనగర్ మీదుగా వరంగల్ మార్గాన్ని ఐదు వందల అరవై మూడవ జాతీయ రహదారిగా ప్రకటించడం తప్ప విస్తరణ జరగడం లేదు. ఇందులో కరీంనగర్ వరంగల్ మార్గాన్ని చిన్న చిన్న పనులు మినహా నాలుగు లేన్లుగా విస్తరించారు. అయితే జగిత్యాల కరీంనగర్ రహదారి విస్తరణ పనుల్లో మాత్రం ఏమాత్రం కదలిక లేదు. ఈ మార్గంలో కరీంనగర్ నుంచి నిజామాబాద్ వైపు వాహనాలు భారీ సంఖ్యలో ప్రయాణిస్తూ ఉంటాయి. ఈ మార్గంలోనే కొండగట్టు ఉండడంతో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులతో నిత్యం రద్దీ ఉంటుంది. రహదారిపై సమస్యల వల్ల ప్రయాణానికి అనేక అవాంతరాలు ఏర్పడుతుంటాయి. జగిత్యాల కరీంనగర్ రహదారిపై ప్రతిరోజూ ఓ ప్రమాదం సహజమన్నట్లుగా పరిస్థితి మారిపోయింది. జగిత్యాల నుంచి కరీంనగర్ మీదుగా వరంగల్ మార్గాన్ని భారతమాల పరియోజనలో భాగంగా జాతీయ రహదారిగా గుర్తించిన కేంద్ర ప్రభుత్వం విస్తరణకు నిధులు విడుదల చేసింది. వరంగల్ నుంచి హుజూరాబాద్, కేశవపట్నం వరకు రహదారి విస్తరణ పనులు జరుగుతున్నాయి. చిన్న చిన్నవి మినహా పనులు దాదాపు పూర్తయ్యాయి. అయితే జగిత్యాల కరీంనగర్ మార్గానికి మాత్రం మోక్షం కలగడం లేదు. ఇప్పటికే సర్వే చేయగా భూ నిర్వాసితులకు పరిహారం విషయం ఎటూ తేలకపోవడంతో వారికి డబ్బులు ఇవ్వలేదు. భూసేకరణ ప్రక్రియలో తీవ్ర జాప్యం జరుగుతోంది. జగిత్యాల జిల్లాలో మాత్రం భూసేకరణ ప్రక్రియ పూర్తయినట్లు తెలుస్తోంది. మొత్తం రెండు వందల నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు హెక్టార్లు అవసరమని గుర్తించి గతంలో నూట ఇరవై నాలుగు ఎకరాలు సేకరించారు. ఆయా గ్రామాల వద్ద పద్నాలుగు చోట్ల ప్రయాణ ప్రాంగణాలు, పద్దెనిమిది చోట్ల బస్సు షెల్టర్లు నిర్మించేలా ప్రణాళికలు రూపొందించారు. కరీంనగర్, వెదిర, గంగాధర, జగిత్యాల సమీపంలోని నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల మేర బైపాసులు నిర్మించాలని నిర్ణయించారు. ఈ మార్గంలో ప్రమాదాలు నివారించడంతో పాటు రద్దీ సమస్యను అధిగమించడానికి మొత్తం ముప్పై ఒకటి పాయింట్ ఒక కిలోమీటర్ల పాటు బైపాస్ రోడ్లు నిర్మించనున్నారు. కరీంనగర్ జగిత్యాల జాతీయ రహదారి పరిధిలో కొత్తపల్లి సమీపంలోని రేకుర్తి వంతెన, రామాలయం మలుపు, కొత్తపల్లి ఎస్ఆర్ఎస్పీ కాలువ, రామడుగు మండలం దేశ్రాజుపల్లి వద్ద ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. వెదిర బస్టాండ్ సమీపంలోని రెండు వంతెనల వద్ద గంగాధర మండలం హిమ్మత్ నగర్ క్రాస్ రోడ్, కురిక్యాల వంతెన, కొడిమ్యాల మండలం పూడూర్ ఆరేపల్లి మలుపు కూడా ప్రమాదాలకు నిలయంగా మారింది. నమలికొండ శివారులోని రైల్వే ట్రాక్, మల్యాల మండలం రాజారాం వంతెన, కొండగట్టు, బల్వంతాపూర్ క్రాస్ రోడ్, అభయాంజనేయస్వామి గుడి మలుపు వద్ద కూడా ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు గుర్తించారు. జగిత్యాల నుంచి కరీంనగర్ వరకు రద్దీ సమయాల్లో బండి వెనక బండి అన్నట్లుగా ఉంటుంది. ఓవర్టేక్ చేయడానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది. ఈ మార్గంలో గ్రానైట్ లారీలు అత్యంత వేగంగా ప్రయాణించడం, దీనికి తోడు ఇరుకుగా రహదారి ఉండటంతో ఆ వాహనాలను దాటలేని పరిస్థితి ఉంటోందని వాహనదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నేషనల్ హైవే చాలా ట్రాఫిక్ తోటి చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. పెద్ద పెద్ద కంటైనర్లు, లారీలు ఇక్కడ నుండి వెళ్తున్నాయి. దాదాపుగా రెండు వేల పదహారులో నేషనల్ హైవే కోసము నాలుగు వరుసల రోడ్డు నిర్మిస్తామని చెప్పేసి నోటిఫికేషన్ వేసి ల్యాండ్ అక్విజిషన్ చేసి కోఆర్డినేట్స్ తీసుకున్నారు. తీసుకొని ఇప్పటి వరకు కూడా అంటే ఆల్మోస్ట్ ఆల్ టెన్ ఇయర్స్ అవుతుంది. టెన్ ఇయర్స్ వరకు కూడా ఇంతవరకు దీనికి మోక్షం లేదు.
నిత్యం ఇదే రోడ్డు పైన నేను జగిత్యాలకి వెళ్ళి రావడం జరుగుతుంది. ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళి రావడానికి కూడా దాదాపు నాకు గంట సమయం పడుతుంది. ఈ రోడ్డు మీద నిత్యం యాక్సిడెంట్ అవడం అనేది మాకు నిత్యకృత్యం అయిపోయింది. ఈ రోడ్డు మీద వెళ్ళి రావడం అనేది మాకు చాలా భయంగా ఉంది. దాదాపు పది సంవత్సరాల నుంచి ఈ రోడ్డు రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అని చెప్పేసి వింటూ ఉన్నాం. ఎప్పటికప్పుడు ప్రభుత్వం మా ఆశల మీద నీళ్లు జల్లుతూనే ఉంది.
చాలా రోజులు ఉంది ఇట్లా మా చేనులకెళ్ళి రోడ్డు పోతుంది పోతుంది అన్నారు. ఆ రోడ్డు గురించి ఇప్పటి వరకు ఏది వస్తలేరు. మరి మళ్ళీ చెప్పారు, అది మాకు అది పోతుందా పోదా, ఎవరైనా అమ్ముదామంటే కూడా హద్దులు పెట్టిపోయినరు, అది ఏం చెప్తలేరు. అది మాకు బాగా ఇబ్బంది, పైసలతో ఇబ్బంది ఉన్నది. మరి పోకుండా ఉన్నా కానీ మేము వ్యవసాయం చేసుకుంటానికి మంచి అనుకూలమైన ఉంటుంది కదా.
వెదిర గ్రామానికి దూరంగా బైపాస్ రోడ్డు ద్వారా జాతీయ రహదారి ఏర్పాటు చేయాలని గ్రామస్తులు మొదట్లో ప్రతిపాదించారు. కానీ విలువైన పంట భూములు కోల్పోయే పరిస్థితులు ఉండడంతో పాత ప్రతిపాదనను మార్చి ప్రస్తుత రహదారి గుండానే జాతీయ రహదారి ఏర్పాటు చేయాలని కోరుతున్నారు.
ఒక సైడ్ తీసి మళ్ళీ సైడ్ పోవడానికి ఎదురుగా లారీ ఆయన యాక్సిడెంట్ అవుతుంది. రోజు ఒక రెండు జగిత్యాల కరీంనగర్ నుంచి వెళ్ళి జగిత్యాలకు రోజు ఒక నాలుగు యాక్సిడెంట్ అవుతుంది. మొన్న నాకు త్రూట్లో తప్పింది, నలుగురు ప్రాణాలు పోతుండే, అంత ఘోరంగా ఉన్నది సార్. రోడ్డు దాంట్లో మన హైదరాబాద్ సిటీ లెక్క అయిపోయింది సార్. వాళ్ళు గుద్దిన వాళ్ళు నాకు తప్పైందన్న ఏమనుకోకుండా ఖాళీ రోడ్డు తప్పైతే ఏమవుతుంది, రైట్ అయితే ఏమవుతుంది సార్.
రోడ్డు పంట మనుషులు పోవడానికి ఇబ్బందికరంగా ఉంది. ఎడ్లు బర్రెలు అయితే అస్సలే రోడ్డు మీదకి వెళ్ళి పోవడం లేదు. ఎడ్లు బర్రెలు రోడ్డు మీద పోయి యాక్సిడెంట్లు అవుతున్నాయి అన్న బాధకు ఊళ్ళే బర్రెలు ఆవులు లేకుండా చేసేసినాం. బర్రెలు ఆవులు లేక పాడి పరిశ్రమ అనేది లేకపోతే మొత్తం పాల ప్యాకెట్లు కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం. పాల ప్యాకెట్లు కొనుక్కో మేము రైతులము, మంచి బర్రెల పాలు తాగిన వాళ్ళము. ఇవాళ మాకు ఈ పరిస్థితి రావడానికి కారణం రోడ్డు వెడల్పు కాకపోవడానికి కారణం.
ఈ రోడ్డు వెడల్పు అనే కార్యక్రమంలో ఊళ్ళో నుంచే పోతే బాగుంటుంది. ఎందుకని ఇప్పుడు ఒక ఎకరం కొనాలంటే యాభై లక్షలు ఉన్నాయి. మా బావిలు పొలాలు పోతే దొరకాయి. ఇప్పుడు ఈ పక్క ఆ పక్క మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ ఉంది కాబట్టి ఊళ్ళో నుంచి పోతే చాలా బాగుంటుంది బాగుంటుంది ఊరు కూడా కలస్తుంది. మంచిగా డివైడర్లు, స్ట్రీట్ లైట్లు ఉంటాయి. ఇది మండలంలో పెద్ద విలేజ్, కరీంనగర్కు పదమూడు కిలోమీటర్లు ఉంటాయి కాబట్టి ఊరు బాగా డెవలప్ అవుతుంది. బైపాస్ పోతే మాత్రం పంట పంట పొలాలు పోతే రైతులకు ఇబ్బంది అవుతుంది.
జగిత్యాల కరీంనగర్ రహదారి విస్తరణ పనులకు సంబంధించి భూసేకరణ కోసం పెండింగ్లో ఉన్న అంశాలపై ఇటీవలే కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇదివరకే పరిహారం చెల్లింపు పూర్తయిన భూమిని త్వరగా స్వాధీనం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. సేకరణలో అభ్యంతరాలు ఉన్నవారితో నేరుగా మాట్లాడి సహకరించేలా చూడాలన్నారు. భూసేకరణలో ఉన్న సమస్యలన్నింటినీ త్వరితగతిన పరిష్కరించి జాతీయ రహదారి నిర్మాణానికి అవసరమైన భూమిని భారత జాతీయ రహదారి సంస్థకు స్వాధీనం చెయ్యాలని సూచించారు. జగిత్యాల కరీంనగర్ జాతీయ రహదారికి సంబంధించి భూసేకరణ ప్రక్రియ పూర్తి చేసి పరిహారం కోసం ప్రభుత్వానికి పంపించినట్లు కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ తెలిపారు.
మనకు నేషనల్ హైవే లోపల రెవెన్యూ పరంగా, రెవెన్యూ డివిజన్ పరంగా పెండింగ్ అనేది చాలా తక్కువ. విత్ ఇన్ ఫ్యూ డేస్, అంటే few one month one and half month లోపల ఈ టోటల్ అవార్డ్స్ కూడా మనం పంపించడం జరుగుతుంది. కాబట్టి పేమెంట్స్ కూడా ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నాం. ఈ మధ్య గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కూడా పేమెంట్ ఎక్కడెక్కడ ఆగిపోయింది అనే దాంట్లో కూడా P P D N H A project director N H A National Highway Authority వాళ్ళని కూడా పిలిపించాం. జూబ్లీ నగర్లో కొంత పెండింగ్ ఉన్నట్లయితే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాం. సో జూబ్లీ నగర్లో ఎన్ని పెండ్ ఎంత అమౌంట్ పెండింగ్ ఉంది దాన్ని బట్టి మేము వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. సో ఎప్పటికప్పుడు వాళ్ళు ఫాలోఅప్ అవుతుంది కాబట్టి పేమెంట్ విషయంలో కానీ ఇది కానీ ఎక్కడ డిలే అని లేదు, ఫాస్ట్గా జరుగుతుందని దీన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జగిత్యాల కరీంనగర్ రహదారి విస్తరణ పనులు భూసేకరణ సమస్యల వల్ల ఆగిపోయినా ఉన్న మార్గంలోనైనా అధికారులు కనీసం మరమ్మతులు చేపట్టడం లేదు. ప్రభుత్వం వెంటనే భూసేకరణ ప్రక్రియను కొలిక్కి తెచ్చి జాతీయ రహదారి పనులు చేపట్టాలని ఆయా గ్రామాల ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.